మేం శాసనసభ వేదికగా ముఖ్యమంత్రిని ఒకటే అడుగుతున్నాం నీ అయ్య జాగీరా తెలంగాణ నీ అయ్య జాగీరా కొడంగల్ భూమి భూమి నేను ఇయ్యా అంటే జైల్లో పెట్టే తందుకు ఎవరు నువ్వు నియంతవా రారాజువా చక్రవర్తివా ఏమనుకుంటున్నావు నీకు నువ్వు ప్రజాస్వామ్యంలో అత్యున్నత వేదిక శాసనసభ ఆ శాసనసభలో చర్చ పెట్టమంటే దమ్ము లేక పారిపోయిన దద్దమ్మ రేవంత్ రెడ్డి అందుకే నేను అంటా ఉన్నా నువ్వు ఏ ప్రయత్నాలు చేసినా ఎన్ని కుయుక్తులు పనినా ఆ రైతుల తరపున కొట్లాడుతూనే ఉంటాం ఈ రోజు ఒక రూపంలో రేపు ఇంకో రూపంలో వస్తాం తప్పకుండా ఎండగడతాం మొన్న ఇక్కడికి మేము నీ అదానితో నీ దోస్త ఎండగడుతూ టీ షర్ట్లు వస్తే శాసనసభలో అడుగు పెట్టనియలేదు ఇవాళ లగచర్లలో జరిగిన దాని మీద చర్చ పెడదాం రండి ఈ అర్ధరాత్రి ఏంది ఎందుకు ఆ గిరిజన ఆడబిడ్డలను దౌర్జన్యం చేసి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నావు మగవాళ్లను జైలుకు పంపినావు ఆడబిడ్డలనేమో ఇంటింటికి పోయి హింసిస్తున్నావు బెదిరిస్తున్నావు అని అడిగితే సమాధానం చెప్పే సత్తాలేని సన్నాసి ప్రభుత్వం ఇవాళ అసెంబ్లీని వాయిదా వేసుకుని పారిపోయే ప్రయత్నం చేసింది